Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఏడాదికి ఒకసారి శివరాత్రి వస్తుంది. అయితే ప్రతి నెలలో కూడా ఒక శివరాత్రి వస్తుంది. దీన్నే మాస శివరాత్రి అని అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి నెలలో వచ్చే కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాడు మాస శివరాత్రిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున దీక్షను చేపట్టి శివపార్వతులను పూజించిన వారికి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని విశ్వాసం. ఈ నెల డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఆదివారం నాడు మాస శివరాత్రి వచ్చింది. ఈ మాస శివరాత్రి రోజున శివ మంత్రాలను జపించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను పొందొచ్చు. కాబట్టి శివయ్యకి ఇష్టమైన ఈ మాస శివరాత్రి నాడు శివయ్యను ఎలా పూజిస్తే శివానుగ్రహం లభిస్తుంది, ఏ పనులు చేస్తే సకల శుభాలు కలుగుతాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మార్గశిరమాసం కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాడు డిసెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం రోజున మాస శివరాత్రి జరుపుకుంటారు. ఈ ఏడాదిలో ఇదే చివరి మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి రోజున ఆ పరమేశ్వరుడు తన భక్తులకు విశేషమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ఈరోజు శివుడికి పూ శివుణ్ణి పూజించడం ద్వారా చేసిన పాపాలన్నీ నశించి మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అలాంటి వారు ఈ శివరాత్రి నాడు ఇంట్లో శివుణ్ణి పూజించి మీ మనసులో కోరికలను శివయ్యకి చెప్పుకుంటే అవి ఎంతటి కష్టమైన కోరికలైనా సరే ఆ పరమేశ్వరుడు వెంటనే మీ కోరికలను తీర్చేస్తాడు. అంతటి శక్తి ఈ మాస శివరాత్రి పూజలకు ఉంటుంది. మాస శివరాత్రి రోజున శివుణ్ణి పూజించడం వల్ల మీ కుటుంబంలో సుఖశాంతులు కలుగుతాయి. మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కాబట్టి ఈ మాస శివరాత్రి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంట్లో శివ పూజను చేసుకోవాలి. ముందుగా ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసిన తర్వాత ద్వార పూజ అయితే చేసుకోవాలి. గుమ్మాన్ని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు, కమల ముగ్గులు వేసుకోవాలి. అలానే మన వాకిలిని అందంగా ముగ్గులతో అలంకరించుకోవాలి. గడప దగ్గర వీలైతే రెండు దీపాలను వెలిగించండి. అటొక దీపం ఇటొక దీపాన్ని వెలిగించండి. తర్వాత పూజను చేసుకోవాలి. పూజా మందిరంలో చేసుకోవచ్చు, సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవచ్చు. సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకోవాలంటే మీరు ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడిక్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. ఒక పీఠం తీసుకుని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు వేసి పెట్టి ఆ పీట మీద తెల్లని టవల్ కానీ జాకెట్ ముక్కను కానీ వేసి మూడు గుప్పిళ్ళు కానీ ఐదు గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, గంధం వేసి శివపార్వతులు ఇద్దరు కలిసి ఉన్న ఫోటోని పెట్టుకోవాలి. ముందుగా స్వామి అమ్మవార్లు ఇద్దరు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించుకోవాలి. మీ దగ్గర రుద్రాక్ష మాల ఉంటే మాత్రం శివపార్వతులు ఇద్దరికీ కూడా ఫోటోకి దండ వేయండి, చాలా మంచిది. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండటానికి గణపతి పూజ చేసుకుంటాం కదా.
మీరు పూజా మందిరంలో చేసుకున్నట్టయితే దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించండి. తర్వాత ముందుగా వినాయక స్వామి పూజను చేసుకోవాలి. వినాయక స్వామి ఫోటో దగ్గర కానీ, విగ్రహం దగ్గర కానీ, లేదా పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. వినాయక స్వామికి ముందుగా గంధం కుంకుమ బొట్లు పెట్టి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు, వస్త్రం సమర్పించాలి. ఓం గం గణపతి నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. లేదంటే వినాయక స్వామి అష్టోత్తరం లేదా సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకొని రెండు అగరవత్తులను వెలిగించి ధూపం చూపించి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. వినాయక స్వామి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత శివపార్వతులు ఇద్దరి దగ్గర కూడా పూజ చేసుకోవాలి. ఓం నమ శివాయ అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. శ్వేతాక్షంతలతో పూజిస్తే చాలా మంచిది. శ్వేతాక్షంతలు అంటే విభూది, బియ్యం, కొంచెం ఆవు నెయ్యి కలిపి శ్వేతాక్షంతలు తయారు చేసుకొని ఓం నమ శివాయ అనుకుంటూ స్వామివారి దగ్గర సమర్పించవచ్చు. శివునికి బిల్వపత్రాలంటే చాలా ఇష్టం కాబట్టి మీకు ఎక్కడైనా బిల్వపత్రాలు దొరికితే ఈ మాస శివరాత్రి రోజున శివునికి బిల్వపత్రాన్ని సమర్పించండి. ఈ మాస శివరాత్రి నాడు ఉమ్మెత్త పూలతో శివుణ్ణి పూజించిన వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఈ విధంగా శివునికి ఇష్టమైన పూలతో లేదా మీకు అందుబాటులో ఉండే పూలతో శివుణ్ణి అలంకరించుకొని శివపార్వతుల ముందు ఒక దీపం వెలిగించి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోవచ్చు. మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేసుకోవచ్చు. దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ముందుగా నూనెను నూనెను వడ్డించి మూడు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి దీపారాధనను వెలిగించుకోవాలి. ఏకాహారతో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. దీపారాధన వెలిగించిన తర్వాత రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అనారోగ్య సమస్యలు అలాగే జాతక దోషాలు తొలగిపోవాలంటే నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఇక పూజలో నైవేద్యంగా పచ్చి పాలను లేదా పండ్లను నివేదించవచ్చు. ఇలా శివుణ్ణి పూజించే సమయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మాస శివరాత్రి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతారో అలాంటి వారికి శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. జీవితంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఓం నమ శివాయ అనుకుంటూ స్వామివారి దగ్గర మారేడు దళాలను, బిల్వపత్రాలను, ఉమ్మెత్త పువ్వులను సమర్పిస్తే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర లేవనుకోండి, మీ దగ్గర ఉన్న పూలతోనైనా పూజ చేసుకోవచ్చు, శ్వేతాక్షంతలతో అయినా పూజ చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, పసుపు కొమ్ములతో కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర కుంకుమార్చన కూడా చేసుకోండి, చాలా మంచిది. శివయ్య పాటలు వినుకుంటూ శివయ్య దగ్గర పువ్వులను, అక్షంతలను, మారేడు దళాలను, బిల్వపత్రాలను సమర్పించవచ్చు. శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు అలానే పసుపు కొమ్ములు సమర్పిస్తే చాలా మంచిది. తర్వాత స్వామివారికి ప్రసాదం కొబ్బరికాయను కానీ పచ్చిపాలను కానీ పెట్టొచ్చు, అరటిపళ్ళు కూడా పెట్టొచ్చు. తర్వాత ప్రసాదం పెట్టిన తర్వాత హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి.
పూజ కంప్లీట్ అయ్యేటప్పుడు చివరిలో శివ చాలీసా చదువుకుంటే చాలా మంచిది. స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత ధూపం వేయండి, చాలా మంచిది. శివయ్యకి ప్రీతికరమైన ఉపచారాల్లో ధూపం ఒకటి. ధూపం అంటే ఆ పరమేశ్వరుడికి బాగా ఇష్టమంట. కాబట్టి మాస శివరాత్రి నాడు శివునికి ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం సమర్పించండి. ఆ శివయ్య అనుగ్రహంతో త్వరలోనే మీరు ధనవంతులు అవుతారు. పూజ గదిలో శివలింగం ఉన్నవారు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, నీరు ఈ పంచామృతాలతో శివలింగాన్ని అభిషేకించాలి. మీరు పంచామృతాలతో చేయలేకపోయినా మంచినీటితో అయినా అభిషేకం చేయండి, చాలా మంచిది. పంచామృతాలతో శివయ్యకి అభిషేకం చేస్తే చాలా చాలా మంచిది. శివయ్యకి ఎంతో ఇష్టమైన మాస శివరాత్రి రోజున తప్పకుండా శివయ్యకి పూజ చేసుకొని అభిషేకం చేసుకుంటే శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శివుని జన్మతిథిని అనుసరించి ప్రతి నెల మాస శివరాత్రి వస్తుంది. కాబట్టి మాస శివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళండి. ఎందుకంటే ఈ శివరాత్రి రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడంట. మరి ఇంతటి శక్తివంతమైన మాస శివరాత్రి రోజున శివుణ్ణి దర్శించిన వారికి కైలాస ప్రాప్తి వరించడంతో పాటు కోరిన కోరికలు నెరవేరి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. శివయ్యకి శంఖం అంటే ఎంతో ప్రీతికరం అంట. మీ దగ్గర శంఖం ఉంటే మాత్రం పూజలో తప్పకుండా పెట్టుకోండి. నేను పెట్టుకున్నాను చూడండి, చిన్న శంఖం ఉన్నా పెట్టుకోండి, చాలా చాలా మంచిది. ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం దేవాలయానికి వెళ్ళినా చాలా మంచిది. లేదా ఉదయం చేయొచ్చు, సాయంత్రం కూడా పూజ చేసుకోవచ్చు. ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం శివాలయానికి వెళ్ళి పదకొండు సార్లు చండీ ప్రదక్షిణలు చేసి పూజారికి దక్షిణ తాంబూలం సమర్పించి పండితుని ఆశీర్వాదం తీసుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ మాస శివరాత్రి రోజున చండీ ప్రదక్షిణలు చేయడం ద్వారా ముప్పై వేలు సార్లు శివాలయాన్ని దర్శించుకున్నంత భాగ్యం లభిస్తుంది. ఈ మాస శివరాత్రి నాడు శివుని అభిషేకాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజున శివుణ్ణి అభిషేకించిన వారికి శివానుగ్రహం సులభంగా లభిస్తుంది. జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ మాస శివరాత్రి నాడు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే శివానుగ్రహంతో పాటు పరిపూర్ణ ఆయుష్ కలుగుతుందని, మోక్ష మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు అంటున్నారు. ఈ మాస శివరాత్రి నాడు రాత్రి సమయంలో చంద్రుణ్ణి దర్శించి చంద్రుడికి నీటితో అర్ఘ్యం సమర్పిస్తే అనంత కోటి పుణ్యఫలం సిద్ధిస్తుంది. అలాగే మాస శివరాత్రి నాడు సాయంత్రం సమయంలో పూజ గదిలో ఒక దీపం వెలిగించి ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యాలతో నిండిపోతుంది. జీవితంలో డబ్బు కొరత అనేది ఏర్పడదు. ముఖ్యంగా ఈ మాస శివరాత్రి నాడు శివుణ్ణి పూజించి ఉపవాసం ఉన్నవారికి అఖండ కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. అలాగే ఈ రోజున తులసిని పూజించిన వారికి ధనప్రాప్తి కలుగుతుంది. వ్యాపారంలో లాభాలు చేకూరుతాయి. వివాహానికి సంబంధించి అడ్డంకులు ఏర్పడుతున్న వారు ఈ మాస శివరాత్రి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. అలాగే వివాహమైన వారి జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ఆ మంత్రం ఏంటంటే ఓం సృష్టికర్త మహా వివాహ కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని పఠించటం వల్ల వివాహ సంబంధమైన అడ్డంకులు తొలగిపోతాయి. శివుడు భోళాశంకరుడు, ఇతరులకు సేవ చేస్తే చాలా తొందరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ మాస శివరాత్రి రోజున నిరుపేదలకు సహాయం చేయండి. ఇలా చేస్తే మీ జీవితంలో దేనికి లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఇలా పేదలకు దానం చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి బలపడి మీ జీవితంలో పురోగతి లభిస్తుంది. డిసెంబర్ ఇరవై తొమ్మిది మాస శివరాత్రి ఆదివారం రోజున వచ్చిందండి. రేపే ఈ రోజున తప్పకుండా శివయ్యకి పూజ చేసుకొని అభిషేకం చేసుకొని శివానుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.